అండి Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు చూడండి పచ్చడి చేస్తున్నాను. ఏం పచ్చడి అనుకుంటున్నారా?
సగం ఏపేసి చూపిస్తున్నామండి.
ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, తర్వాత వేసానండి ఏంటది ధనియాలు, ఎండుమిర్చి. ఈ దోరగా వేపేసుకునండి, తీసేసి ఇదిగోండి కొబ్బరి చెక్క. ఇది పొడి ఇంట్లో ఉందండి, ఇదేమో చెక్క. ఇదిగోండి కప్పు నువ్వులు. పచ్చడి కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను ఏ వంట చేసినానండి హెల్త్ బెనిఫిట్ చూసుకుంటాను. ఆకుకూరలు కానివ్వండి, ఇలాంటి పచ్చళ్ళు కానివ్వండి, ఏదైనా సరే మనకు ఆరోగ్యానికి మేలు చేసే రకంగా చూసుకుంటాను. బాగుంటుంది కదండి అలాగా. ఇగోండి ఇవి కూడా వేసేస్తున్నాను, అందులో వేగిపోతాయండి. భలే ఉంటుందండి పచ్చడి, కమ్మగా ఉంటుంది. ఎందుకంటే నువ్వులు కమ్మదనం మీకు తెలుసు కదా. అలాగే పచ్చి కొబ్బరి. ఇగోండి వేగిపోయినాయి.
ఈ
ఎంత గుడ్డ ఇచ్చిందో చూసారా? గుడ్డెమ్మంటే అలాంటి పనులు చేస్తుందండి
హ్మ్. చిన్నదిత్తే చిన్నదిచ్చానంటారు. పెద్దదిత్తే పెద్దదిచ్చానంటారు. అత్తమ్మనే మాకు మాటలే కనబడతాయండి. కోడలు ఎంత మంచి పనులు చేసినా కనిపించవండి.
కోళ్ళు. కొంటి పనులు చేస్తుందండి. అత్తగారేమో నోరేసుకు పడుతుందండి కదండి. కోళ్ళేమో కొంటి పనులు చేస్తుంది, కనపడదు బయటికి, పాపం అనుకునేలా ఉంటుందండి.
హ్మ్. అంతే కదండీ!
నాలాంటి నోరు గల అత్తగారు ఉందనుకోండి, నోరే వినపడుతుందండి, చేసే పని కనపడదు కదండి బయటికి. మరి
ఎందుకు కనబడతలే అత్తమ్మ? ఇన్ని వీడియోలో మీ వంట తప్ప నా వంట ఎక్కడుంది అత్తమ్మ? ఏ రోజైనా కూర్చో కోడలు నువ్వు వంట చేసి పెట్టు నేను తింటానని అంటారా? అనరు. నేను వండుతాను నువ్వు తిననే అంటారు. అప్పుడేమనుకుంటారు చూసేవాళ్ళు? అత్తగారితో వండి శుభ్రంగా తింటుంది కోడలు, ఏనాడు అత్తగారికి ఇంత ముద్దే పెట్టలేదు అని అనుకుంటారు.
అనుకోవాలని చేస్తున్నాను.
<laughs>
ఇదిగోండి చింతపండు గుజ్జు, చింతపండు గుజ్జు, ఎల్లుల్లిపాయలు, కళ్ళుప్పు ఏపేసుకున్నాయి, కొబ్బరి మిక్సీ పట్టేసేయమ్మా. ఇదిగోండి ఇలాగా నువ్వులు కొబ్బరి పచ్చడి ఇంత గట్టిగా చేసుకుంటే మనం ఎన్ని రోజులైనా బయట వదిలేసుకున్నా ఉంటుంది అనమాట, పాడవదు. రోజు కొంచెం వేసుకుని తినొచ్చు. నల్ల మినపప్పు మంచిది, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం, కొబ్బరి, నువ్వులు వచ్చింది. ఇప్పుడు ఇది మనం ఒక బాక్స్లో పెట్టేసుకుని బయటే వదిలేసుకోవచ్చు అండి, ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లా. ఇష్టమైన వాళ్ళు బెల్లం పెసరు వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే మానేయచ్చు. ఇదిగోండి
ఏ టైం దాటేసిందా?
అప్పటికప్పుడు చేసుకున్న పచ్చళ్ళు ఇలా కలుపుకుని నలుగురు నాలుగు ముద్దలు పెట్టుకుంటే భలే ఉంటుందండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్యాక్టరీ గట్టా ఎంత లేదు.
మీ అందరి సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటూ మా దేవాంశ డల్లుగా ఉన్నాడండి, స్కూల్ నుంచి ఏడిచి వచ్చేసాడు.
ఓరే
టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది.
ఫ్రంటా? ఇంకా గాలిపడి తిరిగేస్తున్నారు వాళ్ళు.
తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్.